రోమాపత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనము, ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. మనమికను పాపానికి దాసులము కాకుండా ఉండాలని మన యొక్క ప్రాచీన స్వభావం, పాత స్వభావం, పాపానికి అలవాటు పడినటువంటి స్వభావం. క్రీస్తుని ఎరగక మునుపు మన స్వభావం పాప స్వభావముగా ఉంటుండగా ఇప్పుడు ఆయనతో కూడా ప్రాచీన స్వభావం, పాత స్వభావం సిలువ వేయబడిపోయింది. ఇంకా పాత స్వభావం అనేది మనలో పాప స్వభావం అనేది ఉండడానికి అవకాశం లేదు. ఎందుకనగా ఏనాడైతే రక్షించబడ్డామో ఆనాడు మన పాప స్వభావము, ప్రాచీన స్వభావము, పాత స్వభావం క్రీస్తుతో కూడా సిలువేయబడి నూతన స్వభావాన్ని ప్రభు మనకి ధరింపజేశారు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూస్తే, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. నూతన హృదయాన్ని ఇస్తాను, నూతన స్వభావం మీకు కలుగజేస్తాను. స్వభావం ప్రతి ఒక్కరికి వారి యొక్క ఒక్కొక్క రకమైన స్వభావాలు ఉంటాయి. అయితే ఇక్కడ దేవుడు మన స్వభావాన్ని నూతన పరుస్తానంటున్నాడు. స్వభావం నూతన పరచబడుతుంది, మన స్వభావం నూతన పరచబడుతుందంట. దేవుడు నూతన స్వభావాన్ని మనకి ఇస్తానని చెప్పి అంటున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, కనుక రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూసినట్లయితే, కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. ఎవరైతే శరీర స్వభావం కలిగి ఉంటారో, శరీర సంబంధమైనటువంటి స్వభావం కలిగి ఉంటారో వాళ్ళు దేవుణ్ణి సంతోషపెట్టలేరు, దేవుణ్ణి దుఃఖ పెడతానే ఉంటారు. తొమ్మిదవ వచనం, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్నెడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కాదు. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు. ఇప్పుడు మనలో దేవుని ఆత్మగాన మనలో నివసించున్నట్లయితే నివసిస్తున్నట్లయితే మనము ఆత్మ స్వభావం గలవారమే కానీ శారీర స్వభావం గలవారం కాము. సౌలు అభిషేకించబడినప్పుడు సమూయేలు చేత నాట నుండి యెహోవా ఆత్మ సమూయేలు సౌలు మీదకి వచ్చింది. సమూయేలు గ్రంథంలో పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి చదువు. అతడు సమూయేలు నద్ద నుండి వెళ్ళిపోటకై తిరగగా దేవుని అతనికి క్రొత్త మనస్సు అనుగ్రహించెను. ఆ దినమునే ఆ సూచన కనబడెను. వారు ఆ కొండ దగ్గరకు వచ్చినప్పుడు ప్రవక్తల సమూహం అతనికి ఎదురుపడగా దేవుని ఆత్మ బలముగా అతని మీదకి వచ్చి, అయితే ఎప్పుడైతే సౌలు అవివేక పని చేశాడో, పదమూడో అధ్యాయం పదమూడవ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేక పని చేశావు. కాబట్టి అవివేక పని చేసినందుకు గాను పదహారవ అధ్యాయము పద్నాలుగో వచనం, యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతను వెరపింపగా సౌలు సేవకులు దేవుని యొద్ద నుండి వచ్చిన దురాత్మ ఒకటి నిన్ను వెరపిస్తా ఉంది. పదమూడవ వచనంలోకి వెళితే, సమూయేలు తైలపు కొమ్ము తీసి వాని సహోదరులు ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ, చూడండి, దేవుని ఆత్మ దేవుని ఆత్మ మొదటగా సౌలు మీదకి బలముగా దిగి వచ్చినట్లుగా దేవుడు సమూయేలుతో చెప్పినట్లుగా సమూయేలు ఇజ్రాయేలీల మీద మొట్టమొదటి రాజుగా సౌలుని అభిషేకించినప్పుడు దేవుని యొక్క ఆత్మ ఆ ప్రవక్తలతో కలిసినప్పుడు బలముగా దేవుని ఆత్మ సౌలు మీదకి వచ్చింది. అయితే ఎప్పుడైతే అవివేక పని చేశాడో అప్పటి నుంచి కూడా మరలా దేవుడు సమూయేలుతో చెప్పినప్పుడు సమూయేలు వెళ్ళి దావీదుని అభిషేకించినప్పుడు సౌ సౌలు మీదకి వచ్చిన దేవుని ఆత్మ బలముగా సౌలు మీదకి వచ్చిన దేవుని ఆత్మ నాట నుండి దావీదు మీదకి యెహోవా ఆత్మ బలముగా వచ్చింది. సౌలు మీదకి మాత్రం వెరపించే ఆత్మ వచ్చింది. నలభై సంవత్సరాల సౌలు యొక్క రాజ్య పరిపాలనలో రెండు సంవత్సరాలు మాత్రమే దేవుని ఆత్మ చేత నడిపించబడ్డాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు వెరపించే ఆత్మ చేత బాధపడ్డాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని ఆత్మ మనలో ఉన్నట్లయితే మనము ఆత్మ స్వభావం గలవారమే కానీ శారీర స్వభావం గలవారం కామన్నాడు. ఎప్పుడైతే దేవుని ఆత్మ వెళ్ళిపోయిందో అప్పటి నుండి సౌలుకి శరీర స్వభావమైన ఆత్మతోటి లేక శరీర స్వభావం కలిగి నడుచుకుంటా ఉన్నాడు. ఈ శారీరకమైన స్వభావం వల్లనే రాజ్యం ఎక్కడ దావీదు తీసుకుపోతాడో, దావీదుని ఎలాగైనా హతమార్చాలి. అంతేకాదు, దావీదు సౌలు ఇద్దరు కూడా యుద్ధానికి వెళ్ళి జయింపొని తిరిగి వస్తారంటే అక్కడ స్త్రీలు ఒక పాట పాడారంట. అది వచ్చిన సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలది అని పాట పాడారంట. దావీదుకేమన్నా పదివేల కొలదన్నారు. అక్కడ వచ్చేసి శారీర స్వభావం అక్కడ వచ్చేసింది. పద్దెనిమిదో అధ్యాయం సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఏడవ వచనం. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయించు వాయించుచు సౌలు వేల కొలదనియు దావీదు పదివేల కొలదనియు శత్రువులను హతము చేసిరని. ఆ మాటలు సౌలుకి ఇంపుగా ఉండనందున అతడు బహు కోపము తెచ్చుకున్నాడు. ఇక్కడ సౌలుకి శారీర స్వభావం వచ్చేసింది. నిజమే కదా, మన ఎదుటిగా ఎవరినన్నా పొగిడితే ముఖ్యంగా స్త్రీలకి ఎక్కువ ఈ బాధ ఉంటుంది. పెద్ద పురుషులు పెద్ద పట్టించుకోరు, కానీ స్త్రీలకి ఎవరినైనా వాళ్ళ ముందు పొగిడితే ఎంత మండిపోద్దంటే అంత మండిపోద్ది. కానీ సౌలుకు కూడా మండిపోయింది ఇక్కడ. సాధారణంగా అందరికీ ఆ బాధ వస్తుందేమో కానీ స్త్రీలలో ఎక్కువగా చూస్తుంటాం. ఎవరినన్నా పొగిడినా వీడకు బాధ వచ్చేస్తూ ఉంటుంది, వాళ్ళనే పొగుడుతున్నారు, ఎప్పుడు చూసినా వాళ్ళనే పొగుడుతున్నారని. అలాగే పురుషులకు కూడా వస్తుంది, వాళ్ళనే ముందు పెడుతున్నారు, వాళ్ళకే ముందు చెప్తున్నారు, వాళ్ళే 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 వాళ్ళే. అయితే ఇక్కడ సౌలుకి ఆ శారీరకమైన స్వభావం అన్నమాట. ఏం స్వభావం అది? దేవుని ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత దురాత్మ వచ్చి వెరపిస్తూ ఉంది కనుక శారీర స్వభావం కలిగినటువంటి సౌలు, సౌలుకి వేల కొలది దావీదుకి పదివేల కొలది అనేసరికి కోపం వచ్చేసింది. ప్రియ దేవుని పిల్లలారా, చాలామందికి అసూయ వస్తుంది, కోపం వస్తుంది, ద్వేషం వస్తూ ఉంటుంది, మూతి ముడుచుకుంటూ ఉంటారు, తిరస్కరిస్తూ ఉంటారు, వ్యతిరేకిస్తూ ఉంటారు, తిరుగుబాటు చేస్తూ ఉంటారు, పోరాడుతూ ఉంటారు, రకరకాలుగా ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే విశ్వాసుల్లో pastor గారు విశ్వాసుల మాట వినాలనుకుంటూ ఉంటారు. ఇదో పెద్ద జాడ్యం. అయితే కొంతమంది ఇలాంటి శారీరక స్వభావంతో ఆలోచించే వాళ్ళు ఉంటా ఉంటారు. శారీరకమైన స్వభావంతో బాధ తెచ్చుకునే వాళ్ళు ఉంటారు తప్ప ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. మనకి శారీరకమైన స్వభావం పనిచేస్తుందా? దేవుని ఆత్మ స్వభావం మనలో పనిచేస్తుందా? ఏ స్వభావంతో నడిపించబడుతున్నాం? మీరు దేవుని ఆత్మ కలిగిన వారైతే ఆత్మ సంబంధులే కానీ శారీర సంబంధులు కారు, శారీర స్వభావం కలిగిన వారు కారని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు చదువుకున్నాం. కావున మునుపటి ప్రవర్తన విషయములనైతే మోసకరమైన దురాశల చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. మనమే ధరించుకోవాలంట. మునుపటి ప్రవర్తన విషయములో అయితే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం. మోసకరమైన దురాశల వలన చెడిపోయే మీ ప్రాచీన స్వభావాన్ని వదులుకొని మీ చిత్తవృత్తి యందు, అంటే మీ యొక్క నిర్ణయాల యందు, మీ సొంత నిర్ణయాల యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావాన్ని, క్రొత్త స్వభావాన్ని ధరించుకొనవలెను. కొత్త స్వభావం మనమే ధరించుకోవాలి. కనుక మనలో ఉండేటటువంటి స్వభావం పాత స్వభావం పోవాలి. పాత స్వభావం, ప్రాచీన స్వభావం క్రీస్తుతో కూడా సిలువేయబడింది. ఇదివరకు దురాశలు ఉండేవి, మోసాలు ఉండేవి, ద్వేషాలు ఉండేవి, కక్షలు ఉండేవి, పగలుండేవి. ఇప్పటికీ అవి ఉన్నట్లయితే మీరు ఆత్మ సంబంధులు కారు, కానీ శారీర సంబంధులే. ఇంకా శారీర సంబంధంగానే నడుచుకుంటున్నట్లే. కొరింథీ పత్రిక మొదటి పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లుగా నేను మీతో మాట్లాడలేకపోతున్నాను. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. ఇంకా శరీర సంబంధమైనటువంటి మనుషులేగానే మనుషులుగానే నడుచుకుంటా ఉన్నారంట. ప్రియ దేవుని పిల్లలారా, ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లుగా మీతో మాట్లాడలేకపోతున్నాను. ఎందుకు ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్టుగా మాట్లాడలేకపోతున్నానంటే ఇంకా మీరు శరీర సంబంధులుగానే ఉన్నారు. చెప్పిన మాటకి లోబడకపోవటం, వాక్యాన్ని విడిచి విడి విని విడిచిపెట్టేయటం, వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోకపోవటం, ఇంకా శారీర సంబంధంగానే ఆలోచించటం, శారీర సంబంధంగానే నడుచుకోవడం, ఇవన్నీ కూడా చూసినట్లయితే ఇంకా మీరు ఆత్మ సంబంధులుగా లేరు, ఆత్మ సంబంధులుగా మీ మీతో మాట్లాడలేకపోతా ఉన్నాను అన్నాడు. కనుక మనం ఆత్మ సంబంధులమైతే ఆత్మ సంబంధమైన సంగతులను మనం వివేచి, శారీర సంబంధులమైతే శారీర సంబంధమైనటువంటి విషయాల్ని మనం ఆలోచిస్తూ ఉంటాం. ప్రియ దేవుని పిల్లలారా, ఈ లోకంలో మనం ప్రభువుని ప్రత్యక్షపరచవలసిన వారిగా ఉన్నాం. అందుకే చాలామందిలో ఉండేటటువంటి స్వభావం గురించి యేసు ప్రభు ఒక మాట చెప్పారు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేడు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించియే వాడు అబద్ధమాడతాడంట. వాడి స్వభావమే అబద్ధమాడడం. అందుకే నేను చెప్పాను, అబద్ధం అనేది మన నోట్లో నుండి సాధారణంగా రావడానికి వీల్లేదు. వీడు అబద్ధికుడును అబద్ధమునకు ఇప్పుడు అందుకే యేసయ్య అన్నారు, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. అబద్ధం ఆడే వాళ్ళందరూ ఎవరు సంబంధులు? సత్యము చెప్పలేనటువంటి వారు, చెప్పనటువంటి వారు ఎవరు సంబంధులు అంట? అపవాది సంబంధులు. వాడి స్వభావం ఏంటి అంటే, వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించియే మాట్లాడు. వీడు ఏదెను తోటలో మొట్టమొదట ప్రశ్న వేశాడు. ఏం ప్రశ్న వేశాడు వాడు? ఇది నిజమా అన్నాడు. వాడు అబద్ధికుడు కదా, అందుకని ఇది నిజమా అని అడిగాడు. ఈ తోట చెట్లలో ఉన్నటువంటి ఏ పండునైనా దేవుడు తినద్దని మీకు చెప్పాడా అన్నాడు. అప్పుడు పాప మేము అమాయకంగా చెప్తా ఉంది, అదిగో ఆ తోట మధ్యనున్నటువంటి ఆ చెట్టు పండు మాత్రమే తినద్దు అన్నాడు దేవుడు. ఈ సైతాన్ గాడు ఎక్కడ కూర్చున్నాడంటే, ఏ చెట్టు పండు అయితే దేవుడు తినద్దన్నాడు ఆ చెట్టు మీదకి వాడు మాట్లాడుతూ ఉన్నాడు. వాడి స్వభావం ఎటువంటిదంటే అబద్ధం ఆడతాడంట. అబద్ధం ఆడినప్పుడు తన స్వభావమును బట్టి మాట్లాడతాడు, అనుసరించి మాట్లాడతాడు. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే వాడు అంటున్నాడు, ఈ తోట చెట్ల పండ్లు దేన్నైనా దేవుడు తినద్దని చెప్పాడా అని అడిగాడు. అడిగినప్పుడు ఆ స్త్రీ ఏమంటుందంటే, ఆదికాండం మూడో అధ్యాయం రెండవ వచనం, అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములు మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకున్నట్లు వాణ్ణి తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పము తను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలైనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడనియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా. ఇక్కడ వీడు వాడి స్వభావాన్ని అనుసరించి అబద్ధం చెప్తున్నాడు. నిజమే, మనకి చాలామంది అబద్ధం చెప్తారో నిజం చెప్తారో తెలియదు. ప్రియ దేవుని పిల్లలారా, యేసే ఒక మాట అన్నారు, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల మీకేం ప్రయోజనం? చూడండి, ఒక బాధ్యత నమ్మకం నమ్మి బాధ్యత అప్పచెప్పినప్పుడు అందులో కొంచెం తేడా వచ్చినా కూడా వెంటనే సస్పెండ్ చేసేస్తుంటారు. ఒక లోక సంబంధమైనటువంటి వ్యవస్థ మనుషుల్ని నమ్మినప్పుడు దేవుడు కూడా మన, కానీ అపవాది ఎప్పుడు అబద్ధం ఆడుతూనే ఉంటాడు, మనకు అబద్ధమే చెప్తాడు. నిజం అపవాది ఇప్పుడు ఆ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు దేవునికి తెలుసు మీరు దేవతల్లాగా మారిపోతారు, మీ కన్నులు తెరవబడతాయని, అందుకే తినద్దన్నాడు దేవుడు. అప్పటి వరకు కూడా నిజంగా చెప్పాలంటే ఆదామవ్వలు ఎంత ఖచ్చితంగా ఉన్నారంటే కనీసం ఆ పండు వైపు కూడా చూడలేరు. చూడండి, మూడవ అధ్యాయము ఆరో వచనం, స్త్రీ ఆ వృక్ష ఫలము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు చూచినప్పుడు. ఎప్పుడు చూసింది? అంతకుముందు చూడలా. ఎప్పుడైతే సాతాను చెప్పిందో అప్పుడు చూడటం మొదలుపెట్టింది. అప్పుడు దాకా వాడు కనీసం ఆ చెట్టు వంకగానే పండు వంకగానే చూసి ఉండరండి. కానీ అపవాది గాడు ఎంత మోసం చేసేసాడు. ఒక ఆజ్ఞాతిక్రమాన్ని వాళ్ళలో పెట్టి దేవునికి దూరం, ఏదేను తోట నుంచి వెళ్ళగొట్టబడ్డం, వాళ్ళ వలన భూమి శపించబడ్డం, ఒక్క అబద్ధాన్ని నమ్మినందుకు గాను వచ్చినటువంటి భయంకరమైనటువంటి శిక్షది. ఒక అబద్ధాన్ని నమ్మినందుకు, ఒక అబద్ధాన్ని నమ్మినందుకే ఇంత పర్యవసానం అయితే ఒక అబద్ధం ఆడినప్పుడు ఇంకెలా ఉంటుంది? అందుకని అపవాది, ఒకసారి చదువుదాం. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం, వాని స్వభావం ఏంటంట? అబద్ధమాడడం వాడి స్వభావం.
వాడి స్వభావం ఏంటి? అబద్ధమాడడమే వాడి స్వభావం. కాబట్టి డైరెక్ట్గా యేసు ప్రభు చెప్పేస్తున్నారు ఏంటంటే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. ఎందుకంటే వాడి స్వభావము అబద్ధమాడే స్వభావం. అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునైనా. మరి మన స్వభావం ఏంటి? క్రీస్తు స్వభావం. క్రీస్తు స్వభావం కలిగిన వారమై, దేవుని స్వభావం, దేవుని స్వభావం కలిగిన వారమై ప్రభు కొరకు జీవించవలసిన వారమై క్రీస్తు స్వభావము. ఆయన అన్నారు, నేనే మార్గము, సత్యము, జీవము, పునరుద్ధానమును జీవమును నేనే. యేసు ప్రభు చెప్పిన మాటలన్నీ కూడా వాళ్ళకి అర్థం కాల. ఆయన చేసే అద్భుతాలు చూస్తున్నారు కానీ వాళ్ళకి అర్థం కాల. ఎందుకంటే వాళ్ళు శారీర స్వభావంతో ఆలోచించారు. కానీ ప్రభు అన్నారు, నా రాజ్యం ఇహ సంబంధమైంది కాదు, నా రాజ్యము పరసంబంధమైంది, ఆత్మ సంబంధమైంది. కనుక అది వీళ్ళకి అర్థం కాలేదు. అందుకే యేసు ప్రభుని వాళ్ళు సిలువేశారు. ప్రియ దేవుని పిల్లలారా, మనము మన ప్రాచీన స్వభావం, పాత స్వభావం, పులిపిండి కొంచెమైన ముద్దంతా పులియజేస్తుంది. పులిసిన పిండి కొంచెం ఉన్నా సరే ముద్దంతా పులియజేస్తుంది. ఒక్క పాత పాప స్వభావం మనలో ఉన్నట్లయితే మన స్వభావం అంతటినీ పాడు చేసేస్తుంది. అందుకే మన స్వభావం క్రీస్తుతో కూడా సిలువేయబడినటువంటి స్వభావం, ప్రాచీన స్వభావం, పాప స్వభావం, వీటిని విడిచిపెట్టి క్రీస్తు స్వభావాన్ని ధరించుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.